హాయ్ ఫ్రెండ్స్, ODCలో మనం మరో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాము. రవి అనే రైతు రెండు పౌల్ట్రీ షెడ్ నిర్మించుకున్నాడు. 150 అడుగుల పొడవు, 23 అడుగుల వెడల్పుతో ఒక షెడ్డు, 200 అడుగుల పొడవు, 23 అడుగుల వెడల్పుతో మరో షెడ్ నిర్మించుకున్నాడు. లాస్ట్ టైం 20 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ పూర్తిగా మెష్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా డోర్ల విషయానికి వస్తే ఈయన కూడా రెండు డోర్లు పెట్టుకున్నాడు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. లోపల వాటర్ సిస్టమ్ వస్తే వాటర్ డ్రింకర్ విషయానికి వస్తే మొత్తం అన్న నిప్పల్ సిస్టమ్ వేయించుకున్నాడు. నిప్పల్ సిస్టమ్ ఈ విధంగా ఉంది. ఈ లోపల మనము వర్క్ చేసే గడ్డమని మనం పైకి పెట్టేసాము. యాక్చువల్లీ అవి కిందకి వస్తాయి. ఇలా ఉంది ఫ్రెండ్స్. మనం నిన్న ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసాము. ఈ షెడ్లో ఎలక్ట్రిక్ వర్క్ దాదాపు పూర్తి అయిపోయింది. ఇంకా బ్రూడింగ్ ఉంది, స్విచ్ కనెక్షన్ ఉన్నాయి. ఇది నిప్పల్ సిస్టమ్ అయితే పూర్తిగా వేసేసారు. నిప్పల్ సిస్టమ్ మొత్తం వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చారంట. దాదాపు 1,40,000 ఖర్చు అయిందని రైతు తెలిపారు. ఇక్కడ ఈ సిస్టమ్, ఈ ట్యాంకుల సిస్టమ్ విషయానికి వస్తే ఇది మొత్తం ప్లస్ ట్యాంకుల సిస్టమ్ మాత్రమే ఉంది. చూశారు కదా, ఈ బాల్ ప్లస్ ట్యాంకులు ఉంటే బాల్ వాటర్ అడ్జస్ట్మెంట్. ఇది వాటర్ ఖాళీ అయ్యే కొద్దీ వాటర్ వస్తుంటాయి. బాక్స్ ప్రతి 50 ఏళ్ళకు ఒక చోట ఈ బాక్స్ పెట్టుకొని ఈ విధంగా పైప్ లైన్లో కట్ చేస్తారు. ఇక్కడ ఈ ట్యాంక్, ఇది ట్యాంక్ విషయానికి వస్తే ఇది అవుట్పుట్ వాటర్. ఇది దీని ద్వారా ఇక్కడికి ఇస్తారు. ఇది ఎయిర్ పైప్ పెట్టారు. ఇక్కడ 4 గేట్ వాళ్ళు ఉన్నాయి. ఈ కిందనే దీనికి కనెక్షన్ ఇచ్చేసారు భూమి నుంచి. ఈ విధంగా పైకి వస్తుంది. లోపల పని జరుపుకునే కడ్డం అనేసి పైకి పెట్టాము. యాక్చువల్లీ ఇవి కిందకి వస్తాయి. షెడ్ వర్క్ అయితే ఈ విషయానికి వస్తే, కరెంట్ విషయానికి వస్తే నిన్న షెడ్ వర్క్లో మొత్తం ఆల్మోస్ట్ దాదాపు 70% కరెంట్ పని అయిపోయింది. బల్బులు, లైట్ కనెక్షన్ ఇచ్చాము. ఇంక ఇక్కడ బాక్స్, స్విచ్ బాక్స్ బిగించడం మాత్రమే పెండింగ్ ఉంది. మరి బ్రూడింగ్లో కూడా వైరింగ్ పైపులు వేసుకొని వైరింగ్ చేయాలి ఫ్రెండ్స్. పైన షెడ్కి రేపు పైన స్ప్రింక్లర్లు వేస్తాము. ఇక్కడ డోర్ల దగ్గర అన్ని మెస్ అయితే పూర్తి కట్టాము. ఇక్కడ మెస్ తక్కువ వచ్చినప్పుడు జాయింట్ వేసుకున్నాము. ఈ జాయింట్ ఒకటి పెండింగ్ ఉంది, మెస్ జాయింట్లు. ఇది కూడా ఈరోజు సాయంత్రం కుదిరితే చేసేస్తాము. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఈ కారు కూడా మందే. పొద్దున్నే అద్దం చీలిపోయింది, ఎండకు పెట్టినది అది, ఎందుకు మరి. ఈ షెడ్ విషయానికి వస్తే ఇది కూడా అట్లే ఉంది ఫ్రెండ్స్. సేమ్ అందరూ ఉన్నట్లే ప్రతి 50 ఏళ్ళకి ఒక చోట చేశారు. ఈ షెడ్లో కూడా వైర్ లాగేసాము. ఇంక ఇప్పుడు సైడ్లకి వైరింగ్ చేసి లైట్లు ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. Okay, thank you.